ఎవరికీ అనుమానం రాకుండా కోడ్ భాషలో సంభాషణలు. చిన్నారుల్ని అక్రమ రవాణా చేస్తున్నట్టు గుర్తించకుండా సొంత తల్లిలా నటించే మహిళలు. తేదీ నిర్ణయిస్తే చాలు 2-3 రోజుల్లో గమ్యస్థానానికి చేర్చే ఏజెంట్లు. రాష్ట్రంలో కలకలం రేపిన చిన్నారుల అక్రమ రవాణా రాకెట్ కేసులో తవ్వే కొద్దీ విస్తుపోయే అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. పక్కా ప్రణాళిక ప్రకారం నిందితులు వ్యవస్థీకృతంగా పసిపిల్లల్ని రాష్ట్ర సరిహద్దులు దాటిస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. మాఫియా తరహా ఎత్తులతో సాధారణ ముఠాలు సైతం నేరాలకు పాల్పడుతున్నాయి. ఇలాగే హైదరాబాద్లో సంచలనం సృష్టించిన చిన్నారుల విక్రయం కేసులో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే 11 మందిని అరెస్టు చేయగా పరారీలోని నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. పిల్లల్ని విక్రయించేందుకు MF పేరుతో ప్రత్యేకంగా కోడ్ భాషలో సందేశాలు పంపేవారు. దీనికి అనుగుణంగా ప్రధాన నిందితులు ఢిల్లీకి చెందిన కిరణ్, ప్రీతి, పుణేకు చెందిన కన్నయ్య చిన్నారుల్ని పంపిస్తున్నట్లు గుర్తించారు. పోలీసుల తనిఖీలు తక్కువగా ఉండే నిర్మానుష్య ప్రాంతాల్లో రాత్రిపూట అందిస్తున్నారు. నగదు లేదా ఆన్లైన్ ద్వారా డబ్బు తీసుకునే వారిని దర్యాప్తులో వెల్లడైంది. ఇప్పటి వరకు అరెస్టైన నిందితులిచ్చిన సమాచారం ప్రకారం విజయవాడలో మరో 8 మంది ఏజెంట్లను పోలీసులు గుర్తించారు. వారి నుంచి మరికొన్ని ఆధారాలు సేకరించారు. విజయవాడకు చెందిన నిందితులు బలగం సరోజ, ముదావతు శారద, పఠాన్ ముంతాజ్, జగన్నాథం, అనురాధతో వీరికున్న సంబంధాలపై ఆరా తీస్తున్నారు. విజయవాడ, పుణే, ఢిల్లీలోని నిందితుల్ని అరెస్టు చేసేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తున్నారు. చిన్నారుల్ని కొనుగోలు చేసి పెంచుకుంటున్న 13 మందిపైన కేసులు నమోదు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ముఠా అరెస్టు నేపథ్యంలో ముంబై పోలీసులు రాచకొండ అధికారులతో సంప్రదింపులు జరిపారు. కేసు వివరాలపై ఆరా తీసి వారి దగ్గర రికార్డులతో సరిపోల్చుతున్నట్లు ఓ అధికారి తెలిపారు. నిందితుల్లో కొందరు 5 ఏళ్లుగా చిన్నారుల్ని అక్రమ రవాణా చేస్తున్నట్లు తెలుస్తోంది. వీరిలో విజయవాడకు చెందిన ముదావతు శారద కీలకంగా వ్యవహరిస్తున్నట్లు గుర్తించారు. ఈమెపై చిన్నారుల విక్రయానికి సంబంధించి 3 కేసులున్నాయి. ముంబైలోని కంజుమార్గ్ పోలీస్ స్టేషన్లోనూ ఇటీవలే కేసు నమోదైంది. అంటే నిందితులు ఇతర రాష్ట్రాల్లోనూ చిన్నారుల్ని విక్రయిస్తున్నట్లు పోలీసులు అంచనా వేస్తున్నారు. సంతాన సాఫల్య కేంద్రాలకొచ్చే దంపతులతో మాట కలిపి తమకు తెలిసిన వారి దగ్గర నెలల వయసున్న చిన్నారులు ఉన్నారని చెబుతారు. అవసరమైతే కొన్నిసార్లు ఫోటోలు చూపించి మరీ విక్రయిస్తున్నారు. డబ్బిచ్చిన 2-3 రోజుల్లో చిన్నారుల్ని వారి చేతుల్లో పెట్టేలా వ్యవస్థను నడిపిస్తున్నారు. దర్యాప్తులో భాగంగా ఇప్పటి వరకు 60 మంది చిన్నారుల్ని ఢిల్లీ, పుణే నుంచి తీసుకొచ్చి విక్రయించినట్లు తేలింది. మేడిపల్లి పోలీసులు 16 మంది చిన్నారుల్ని రక్షించగా మిగిలిన 44 మంది ఎక్కడున్నారన్న అంశంపై దృష్టి సారించారు. సాంకేతిక ఆధారాలు, నిందితుల ఫోన్లలోని సమాచారం ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. నిందితులు శిశువుల్ని విక్రయించాక బాండ్ పేపర్ల మీద ఒప్పందం కుదుర్చుకునేవారు. ఈ బాండ్ పేపర్ల తతంగంపైన పోలీసులు దృష్టి పెట్టారు.